Hi hello welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సారీ అండి గీత అండ్ సతీష్ గారు, మీకు వెడ్డింగ్ యానివర్సరీ లేటు చెప్తున్నాము. మీరు పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. మీరు మొన్న పెట్టారు కామెంట్, కానీ మేము చూసింది వీడియో చేసింది ఈరోజు అండి. ఎందుకంటే ఒక రోజు ముందు చేస్తున్నాము. మీకు విషెస్ చెప్పే రోజుకి తెల్లారి పోస్ట్ చేయడానికైతే చేస్తున్నాము. ఎందుకంటే లేట్ అయిపోయింది, ఎలాగో లేట్ అయిపోయిందని చెప్పేసి విష్ చేస్తున్నామండి. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. మీరు నిండు నూరేళ్ళు చల్లగా పిల్ల పాపలతో దేవుని దీవెనతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ తరపున కోరుకుంటున్నామండి. బిలేటెడ్ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి గీతా అండ్ సతీష్ గారు. ఇంకొకరు కూడా కామెంట్ చేశారండి, May sixth my son birthday, Srikar wish him అని పెట్టారు. Many more happy returns of the day నాన్న, గాడ్ బ్లెస్ you Srikar. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ బిలేటెడ్ హ్యాపీ బర్త్డే నాన్న, ఏమనుకోవద్దు, కొంతమందికి వీడియో చేయలేకపోయాం కాబట్టి బిలేటెడ్గా విష్ చేస్తున్నామండి, ఏమనుకోవద్దు ప్లీజ్.
గీత అండ్ సతీష్ గారికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి, బిలేటెడ్. ఏమనుకోవద్దండి ప్లీజ్. మేము వీడియో చేయలేకపోవడం వల్ల మీకు విషయం చెప్పలేకపోయామండి, సారీ చెప్తున్నాం అందుకు మేము. ఆ, మీరు బర్త్డేలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి many more happy returns of the day అండి. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళు కలకాలం మీ ఆ, జీవితంలో సుఖ సంతోషాలు తప్ప కష్టాలు దుఃఖాలు దూరం కావాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ తరపున కోరుకుంటున్నాం. మా భగవంతుడు మీకు నిండు నూరేళ్ళు చల్లగా ఉండేటట్టు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఇంకొకరికి నాగేశ్వరి అండ్ గుణమోహన్కి many more happy returns of the day anniversary, sorry happy wedding anniversary అండి నాగేశ్వరి అండ్ గుణమోహన్. చాలా చాలా thanks అండి మీ సపోర్టింగ్కి. మీరు ఇంతగా కేర్ తీసుకొని మాకు కామెంట్లు మంచి మంచి కామెంట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మన ఎంఎన్ కార్టూన్కి ఇలాగే మీరు కామ్ కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోలు మీకైతే అందించడానికి రెడీగా ఉన్నామండి. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి సతీష్ గారు అండ్ నాగేశ్వరి గారికి. మరి ఇంకా ఫోర్త్ రోజు, ఫిఫ్త్ రోజు అండ్ సిక్స్త్ రోజు కూడా జరుపుకున్న వాళ్ళందరికీ happy wedding anniversary and happy birthday అండి. వీడియో చేయలేకపోయాం కాబట్టి ఈరోజు చెప్తున్నాము, ఏమనుకోవద్దండి ప్లీజ్. ఓ సారీ, గీతా సతీష్ గారిది మ్యారేజ్ డే ఎప్పుడంటే సెవెంత్కేనండి. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి గీతా అండ్ సతీష్ గారు. మీరు నిండు నూరేళ్ళు చల్లగా పిల్ల పాపలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అన్యోన్య దాంపత్యం ఇంకా ఇంకా కలకాలం ఉండాలని, నిండు నూరేళ్ళు చల్లగా ఆ దేవుడు మిమ్మల్ని దీవించాలని మా ఎంఎన్ కార్టూన్ తరపున మేము కోరుకుంటున్నామండి. ఇలాగే మీరు కామెంట్ చేస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, కామెంట్ మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయకుండా వెళ్ళిపోకండి. ఇంకా ఇంకా ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మే సిక్స్త్ రోజు కూడా మన సబ్స్క్రైబర్స్లలో శ్రీకర్ది బర్త్డే ఉందండి. హ్యాపీ బర్త్డే నాన్న, గాడ్ బ్లెస్ you. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మన ఎంఎన్ కార్టూన్ తరపున అందరం కోరుకుంటున్నాం. నువ్వు అనుకున్న లక్ష్యాలన్నీ నెరవేరాలని, నీ జీవితంలో పైకి రావాలి తొందరగా అనేసి కోరుకుంటున్నాం మేమైతే. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎవ్వరు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే బిలేటెడ్గా కూడా చెప్తున్నాం మేము. ఒక రోజు వీడియో చేయకపోవడం వల్ల ఈ మిస్టేక్ జరిగింది. ఒక రోజు రెండు రోజులు వీడియో చేయలేకపోయామండి బిజీ ఉండడం వల్ల, ఏమనుకోకండి. అయితే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పోదండి.
ఎవరబ్బా పిలిచినట్టు సౌండ్ వస్తుంది? ఎవరు? ఎవరది? ఎవరు అంటే మాట్లాడరేంటి?
ఏమైంది లత?
ఎవరోనండి లత లత అని పిలిచినట్టు సౌండ్ వచ్చింది, మీరేనా?
ఈ టైంలో ఎవరు పిలుస్తారే?
ఏమోనండి, గట్టిగా లత లత అని రెండు మూడు సార్లు పిలిచారు, అందుకే వచ్చానండి.
మెంటల్ అంతా నీ భ్రమ, ఎవరు లేరు, సైలెంట్గా వెళ్ళి పడకపోనాడు.
లేదండి, నేను స్పష్టంగా విన్నాను, లత లత అని రెండు మూడు సార్లు పిలిచారు.
కింద ఉన్న నాకు వినిపించలేదు కానీ పైన పడుకుంటున్న నీకు లత లత అని వినిపించిందా? వెళ్ళే, సైలెంట్గా వెళ్ళు, నాకు చిరాకు తెప్పించకు.
చీటికి మాటికి కోపం వచ్చేస్తుందండి మీకు. సరే వెళ్తున్నానులే, చిరాకు పడకండి.
అసలు ఎవరు పిలిచారు? నిజంగానే ఎవరైనా పిలిచుంటారా? ఊరికే ఎందుకంటది లత అయినా కానీ ఈ టైంలో ఎవరు పిలిచుంటారబ్బా? అయినా కింద ఉన్న నాకు వినిపించాలి కదా ఎవరైనా పిలిస్తే, మరి నాకే ఎందుకు వినిపించలేదు, లతకే ఎందుకు వినిపించింది? బయటకెళ్ళి చూసేస్తే సరిపోతుంది కదా, ఎవరైనా ఉన్నారేమో. ఇంత రాత్రిలో ఎవరుంటారు? డోర్ తీసినా మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరు పెట్టుకున్న బాధ. లత అనుమానం డౌట్లు అన్నీ నాకు రేగుతున్నాయి ఈ మధ్య. చిచి, ఈ అమ్మాయి ఏందో జీవితం.
ఆహాహా, ఏం సుఖం వచ్చింది దీనికి, మహారాణి అయిపోయింది మహారాణి. పెద్ద కోడలేమో ఇంట్లో మొత్తం ఊడియం చేస్తుంది, ఇదేమో పొద్దెక్కేదాకా వంటది. ఆ దీని నోట్ల మన్నవాడ ఏమన్నా అంటేనేమో ఇరుసుకు పడుతుంది నా మీద. అసే ఇంకా తెల్లారలేదనుకుంటున్నావే, ఇంకా వన్నవు. ఏంటత్తయ్యా పిలిచారా? పిలవలేదే, అరిచినా. ఎందుకు అరుస్తున్నారు మరి కుక్కలాగా? నువ్వు దున్నపోతోలే వన్నావు కదా, నేను అందుకే కుక్కలాగా అరుస్తున్నా. మంచి నిద్ర పట్టింది, ఎందుకట్లా అరుస్తున్నారు? ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? ఏ ముచ్చు ముఖందానా నీకు? నా దగ్గర వాచ్ లేదే కొండ ముచ్చుదానా. అంటే నన్నే కొండ ముచ్చు అంటావా నువ్వు? నువ్వు నన్ను అన్నప్పుడు నేను నిన్నంటే ఏమైతుంది అత్తమ్మా? అంటే నేను ఎట్లా అంటే నువ్వు అట్లా అంటావా? నువ్వు అన్నది నేననా, నేను వేరేగా అంట. అత్తయ్య కందిపప్పు ఎంత ఉడకబెట్టమంటారు? ఒక అర్ధ కిలో ఉడకబెట్టమ్మా, ఎక్కువ మంది ఏం రారులే, మన ఫ్యామిలీయే కదా. సరే అత్తయ్య. చూసినవా, తోటిదాన్ని చూసి నేర్చుకోయే, దాన్ని చూసి బుద్ధి తెచ్చుకోయే. ఆ అది పొద్దుగాల లేచి నుంచి ఎంత పని చేస్తుంది, ఏం కథ. ఇంటి ఫంక్షన్ ఉంది రేపు, ఆ ఇప్పుడు చుట్టాలు వస్తారు, వాళ్ళకు వీళ్ళకు వండి పెట్టాలి. అది లేదు నీకు పొద్దెక్కేదాకా వండుకొని ఇంకా నా మీదకే మాట్లాడుతున్నావు. నాకు అంత బుద్ధి ఉంది, నీకు లేకపోతే దాన్ని చూసి నువ్వు నేర్చుకో. నువ్వు బాగా లాడి చేస్తావు కదా పెద్ద కోడలు పెద్ద కోడలు అని, దాన్ని చూసి నువ్వు నేర్చుకో, నాకేం అవసరం లేదు. దీని ముఖంలో మన్నువాడా, దీని జీవిత ఇద్దరు అవుతారు. దొంగ ముండా పొద్దుగాల లేవంగానే నాతో గొడవ పెట్టుకుంటుంది. ఆ వచ్చి ఇంకా నా రూమ్లోనే వండుకొని నాకే ఇంకెదురు మాట్లాడుతుంది. దీని కాటికి వంప. పెద్ద కోడలంటేనే ప్రేమ దానికి. నేను ఎంత పని చేసినా కూడా నన్ను మెచ్చుకోదు, ఏం చేయదు. అందుకే తలనొప్పిగా ఉందని కొద్దిసేపు పడుకున్నాను. చూడు ఎట్లా మాట్లాడుతుంది, ఎన్నెన్ని మాటలు తిట్టింది నన్ను. నా మొగుడు చక్కగా ఉంటే నాకు ఇవన్నీ ఎందుకు బాధలు వచ్చేవి? నా వంతే చక్కగా లేదు.
ఓ హరిత నా కోసమే బాధపడుతున్నట్టుంది, నా కోసమే పాపం ఏడుస్తుంది. ఇన్ని రోజులు కనిపించకుండా పోయానని చెప్పి బాధపడుతూ కుమిలిపోతున్నట్టుంది పాపం. హరి,
ఏమండి, ఇది కలనా నిజమా? ఇది నిజమైతే బాగుండు, కల అనుకుంటాను. మా ఆయన వచ్చినట్టు కల వచ్చింది నాకు.
ఓ పిచ్చిదానా, ఇది నిజమే.
ఇది నిజమేనండి, కల కాదు. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు మీరు. మళ్ళీ ఎప్పుడు ఇలాంటి పని చేయకండి. ఇన్ని రోజులకు వచ్చారండి, మాకైతే సంతోషపడాలో బాధపడాలో ఏం అర్థం కావట్లేదు.
ఎందుకు సంతోషపడాలి కానీ బాధపడడం ఏంటి? ఏమైంది చెప్పు.
ఇంట్లో నాకు చాలా బాధ అయిపోతుందండి. మీరు లేరు, నన్ను నా కొడుకును వదిలేసి వెళ్ళిపోయారు. మీరు లతక్కతోని గొడవ పెట్టుకోకపోతే మనకు అన్ని మంచిగా జరిగేవి. లతక్కతో గొడవ పెట్టుకొని రాజాతో దృష్టిలో అలా అయిపోయారు, ఊళ్ళో వాళ్ళందరి దృష్టిలో ఇలా అయిపోయారు. మా బతుకేమో బజారున పడ్డది. ఎందుకండి ఇలా మాకు అన్యాయం చేస్తున్నారు? మీరు మంచిగా మారారంటే మనం మంచిగా ఉండొచ్చు కదండి. ఇప్పటికైనా మారిపోండి ప్లీజ్.
ఇక నుంచి నేను వచ్చాను కదే, ఇంకా బాధ ఎందుకు చెప్పు. ఆ నిన్ను ఎవ్వరు ఏమీ అనరు. ఎవరైనా ఏమన్నా అంటే నాతో చెప్పు. ఇక నుంచి ఎలాంటి పొరపాట్లు జరగవు, అంతా మంచిగా జరుగుతుంది. ఇంకా ఏడుపు ఆపు హరిత. ఏమైంది ఇంకా ఆపేని ఏడుపు? వాడు వచ్చిండు చూడు చిన్నోడు, వాడు భయపడతాడు, ఎందుకు ఏడుస్తుంది మమ్మీ అని అనుకుంటాడు. నాన్న ఇట్రా ఇట్రా నానా, ఎందుకు అలా నిల్చొని దూరం నుంచే చూస్తున్నావు? మీ డాడీని వచ్చాను రా.
నువ్వు మా డాడీ కాదు, నువ్వు బ్యాడ్ డాడీవి. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఊళ్ళో వాళ్ళందరూ మీ డాడీ బ్యాడ్ డాడీ అంటున్నారు. నువ్వేమొద్దు నాకు, వెళ్ళిపో. నాన్న అలా అంటారా? డాడీని వెళ్ళిపో అనకూడదు. మమ్మీ, రోజు నువ్వు డాడీ గురించి ఏడ్చావు కదా మమ్మీ, బ్యాడ్ డాడీ కదా, మరి ఎందుకు డాడీని ఇంట్లోకి రానిచ్చావు? ఇంట్లోకి రానివ్వద్దు కదా డాడీని. ఆ ఊళ్ళో వాళ్ళందరూ డాడీ మంచోడు కాదని అంటున్నారు. ఆ అలాంటి వాడిని ఇంట్లోకి రానియొద్దు కదా మమ్మీ. నానా ఇప్పటిదాకా డాడీ బ్యాడ్ డాడీ ఉండే, కానీ ఇప్పటి నుంచి గుడ్ డాడీ అవుతాడు. ఇప్పటి నుంచి ఏవి కూడా తప్పులు చెయ్యడు. డాడీ ఉండాలి కదా నానా. డాడీ లేకపోతే నీకు చదువులు ఎవరు చదివిస్తారు? నిన్ను పెద్ద పెద్ద చదువులు చదివించడానికి వేరే దేశాలు ఎవరు పంపుతారు? డాడీయే కదా. డాడీ ఉంటే అన్నీ చదువుకోవచ్చు. చాక్లెట్లు తీసుకొస్తారు, బిస్కెట్లు తీసుకొస్తారు నీకు, పుట్టినరోజులు చేస్తారు. అదే కదా నువ్వు అంటావు కదా అప్పుడప్పుడు, స్కూల్లో వాళ్ళ డాడీ మమ్మీ వచ్చారు, స్కూల్లో బర్త్డేలు చేశారు, చాక్లెట్లు పంచారని అంటావు కదా. డాడీ ఉంటేనే కదా ఇవన్నీ అవుతాయి.
బర్త్డేలకి చాక్లెట్లు, బిస్కెట్లు, బట్టలు తీసుకురావడానికి డాడీగా పనికొస్తాడా మమ్మీ? ఇంకా దేనికి పనికి రాడా డాడీ?
అంతే అనుకోవాలి. డాడీని అన్ని పనులు చేయించుకోవాలి, కానీ ఎక్కడ నొక్కాలో అక్కడనే నొక్కి ఉంచాలి ఇప్పటి నుంచి డాడీని, సరేనా? ఏదైనా తప్పు చేశాడంటే ఒక్కటి పీకాలి నువ్వు చెంప మీద నుంచి. ఇప్పటి నుంచి చెప్తున్నాను నీకు, డాడీ ఏ చిన్న తప్పు చేసినా చెంప మీద చెల్లు అనిపించాలి.
మా డాడీ అన్ని పనులు చేయడానికే ఉన్నాడు. మా డాడీ వచ్చాడు, మా డాడీ వచ్చాడు, బిస్కెట్లు తెస్తాడు, చాక్లెట్లు తెస్తాడు, బర్త్డేలు చేస్తాడు, అంతకు మించి ఇంకేం చేయడు.
చూసారా అండి, నువ్వు చేసే పనులు చిన్నోనికి కూడా మొత్తం లోకువైపోయావు. అలాంటి బుద్ధి ఉంది నీకు. ఏం చేస్తాం, కొడుకుతో అనిపించుకునే బతుకొచ్చింది మీది. ఇక నుంచైనా జాగ్రత్త పడు. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఏ పని చేసినా కూడా తెలుసుకునేటందుకు రెడీగా ఉన్నాడు వీడు. ఉన్నాడు కదా వీడు, చాలా నువ్వంటే నీ జుట్లో పుట్టాడు వాడు. <laughs> షాక్ అయ్యారా? కొడుకుకి అలా నేర్పించాను మరి నేనే. డాడీ బ్యాడ్ డాడీ అని లోకమంతా అంటున్నారు, అంతా అంటున్నారు, వీడు కూడా అంటున్నాడు. ఎందుకంటే మీరు అలా తయారయ్యారు మరి. పిల్లోడు పుట్టిన నుంచే ఇలా తయారయ్యారు. అంతకుముందు బాగానే ఉన్నారు, కొడుకుతో అనిపించుకునే దుస్థితి వచ్చింది మీకు. ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? రెండు నెలలు ఆ వనవాసంలో ఉన్నట్టే ఉన్నారు, ఎవ్వరికి కనిపించకుండా. ఇప్పటి నుంచి రాజా జోలికి కానీ లతా జోలికి కానీ వెళ్ళారనుకో, ఇంట్లో నీ కొడుకు కాడ నుంచి ఇంకా స్టార్ట్ అవుద్ది నీకు. బయట కాదు, ఇంట్లోనే ముందు స్టార్ట్ అవుద్ది. వాణ్ణి అలా తయారు చేస్తాను, నీ మీదికే గుణపం దించినట్టు దించుతాను వాణ్ణి. అలా అలా తయారు చేసి నీ జుట్లో పుట్టినవాడు నీ కొడుకు అని మర్చిపోకు. నీకంటే వంద రెట్లు వాణ్ణి ఇంకా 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 పదునుగా చేస్తాను. అప్పుడు కానీ నీకు బుద్ధి రాదు.
ఎందుకు హరిత, నేను అన్ని కావాల్సుకొని చేశానా? నా కొడుకు నాకు కాకుండా వానికి పగనూరి పోస్తున్నావు. నేను నీకేమన్యాయం చేశానే? మీ ఇద్దరికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాను కదే. నేను ఏ తప్పు చేయకముందే నన్ను అలా చేశారే, ఎవరో ఇరికించారే. అలా నా కొడుకు నాకు కాకుండా చెయ్యకే హరిత.
ఆపండి మీ దొంగ నాటకాలు, నాకన్నీ తెలుసు. ఏదో నాకు నెత్తి మీద నీడ ఉండడానికి నేను అలా చేశాను. రాగానే కన్నీళ్లు పెట్టుకున్నానంటే నాది జాలి గుండె అనుకున్నారేమో, అస్సలు కాదు. కఠినంగా మారిపోయింది ఎప్పుడో. నన్ను కాదని లత మీద కన్నేశారే, ఆ రోజే నేను కఠినం చేసుకున్నాను నా గుండెని. అర్థమైందా? నా మెడలో తాళి కట్టారు కాబట్టి నేను ఇంత పూర్తి మిమ్మల్ని గౌరవిస్తున్నాను అంతే. కానీ ఏదో నీ మీద ప్రేమ ఉండి పొంగిపోయి ఏడ్చాను అనుకోవడం చాలా తప్పు. శ్రీధర్, శ్రీధర్, అగో వచ్చింది వయ్యారి గారాల కొడుకు దిగొచ్చింది ఇప్పుడే అని బుజ్జగించడానికి, నిన్ను ఓదార్చడానికి వచ్చింది. శ్రీధర్ శ్రీధర్ అని వయ్యారంగా పిలుస్తుంది. పో, కొత్తింటి కాడ నుంచి ఇప్పుడే దిగబడ్డట్టుంది నంగనాచి.
ఇప్పటిదాకానే అంటే కదండి మా అమ్మ నీకేదో బాధ పెడుతుంది, నువ్వు ఇంట్లోకి వెళ్ళిపోకండి, నన్ను మంచిగా చూసుకోండి, నా కొడుకును మంచిగా చూసుకోండి, అత్తయ్య చాలా బాధ పెడుతుందని నన్ను పట్టుకొని ఏడ్చావు కదే.
చెప్పాను కదా, నువ్వింత తాళి కట్టడం వల్ల అంత పూర్తన్నా నిన్ను చూడగానే ఏదో పెళ్ళైన కొత్తలా చేసిన ప్రేమ గుర్తొచ్చి పొంగిపోయి ఏడ్చాను బుద్ధి తక్కువయ్యి. మళ్ళీ నాకు లత మీద నీకున్న మోజు గుర్తొచ్చి మళ్ళీ నేను ఎలా నీ మీద పగ తీర్చుకోవాలా అనేది ఆలోచిస్తున్నాను.
వద్దే, ఇప్పటి నుంచి నేను అన్నీ మర్చిపోయి నీతోని మంచిగా ఉంటా హరిత, అవన్నీ మర్చిపోయే. ఇప్పుడు రేపో ఎల్లుండో కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం, అక్కడ మంచిగా కొత్త సంసారం మళ్ళీ కొత్తగా చిగురించేలా మన కాపురాన్ని చక్కదిద్దుకుందాం హరిత. అవన్నీ మర్చిపోయి ఇంకా నేను లత మీద మోజుపడడం కాదు, మామూలుగా ఇష్టం అనేది ఒక మాటలో చెప్పాను. లత తప్పుగా అర్థం చేసుకొని నన్ను ఇన్నిట్లో ఇరికించింది. మొత్తం చేసింది ఆ లతనే. అసలు చిన్న విషయాన్ని పెద్దగా చేసింది ఆ లతనే.
అవసరం లేదు, నువ్వు ఎన్ని రకాలుగా నాకు నచ్చ చెప్దామనుకున్నా నీ నచ్చ చెప్పుడు నాకు అవసరమే లేదు. మీ అమ్మ లోపలికి రాకముందే నువ్వు బయటకు వెళ్ళిపో. నడు.
ఎలా సంతోషంగా ఉందో చూడు. నాకిచ్చే డబ్బులు ఇవ్వకుండా మొగుడు పెళ్ళం చాలా సంతోషంగా ఉన్నారు. ఈమె పెద్ద మహానటి, మొగుని ముంగటనేమో మంచిగా ఉన్నట్టు నటిస్తుంది, బయట చేసే వ్యవహారాలన్నీ వేరేగా ఉంటాయి. ఎలా చూస్తుందో చూడు. హలో మేడం, ఈ లోకంలో ఉన్నారా?
నువ్వేంటి ఇలా వచ్చావు మళ్ళీ?
అబ్బబ్బబ్బబ్బ, ఏమన్నా నటిస్తున్నారా మేడం మీరు? మీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి మీ నటనకి.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదంతా నాకు తెలీదు. ఇప్పుడు రెండు నెలల నుంచి అసలు మీ జోలికి రాలేదు. నాకు ఇచ్చే లక్ష రూపాయలు ఇస్తారా మర్యాదగా, లేకపోతే విషయం మొత్తం రాజాకి చెప్పమంటారా?
ఇప్పుడే నీకు లక్ష రూపాయలు ముఖం మీద పడేస్తాను, ఇంకో లక్ష తర్వాత ఇస్తాను, వెయిట్ చెయ్యి.
అబ్బో, దీనికి మామూలుగా లేదు రోషం.
తీసుకో ఈ లక్ష రూపాయలు, మళ్ళీ మా ఇంటి ముఖాన రాకు. ఇంకో లక్ష ఇవ్వాలి కదా నీకు, అవి కూడా త్వరలోనే ఇచ్చేస్తాను. రెండు లక్షల కోసం నస పెడుతున్నాడు ఎదవన్నారు ఎదవ. వీడికి అసలు పని చేయడమే శాత కాదు. ఆ వీడొక ఎదవనర ఎదవ. వీడు నన్ను టార్గెట్ చేస్తున్నాడు, రాజుకు చెప్తాను మా ఆయనకు చెప్తాను అని పెద్ద బిల్డప్ వింది. వీనికి ముందు లేవడానికి శాత కాదు కానీ ఏదో అన్నారంట శాస్త్రం.
సుధా,
రాజా, ఇది కలనా నిజమా?
ఇది నిజమే సుధా, నేను మీ ఇంటికి వచ్చాను.
రారా కూర్చో రాజా, ఇలా కూర్చో. ఏం తీసుకుంటావు రాజా? కూల్ డ్రింక్, టీ, కాఫీ ఏదైనా తీసుకుంటావా?
పని మీద ఈ సైడే వెళ్తున్నాను. నువ్వు మొన్న అడ్రస్ చెప్పావు కదా, అందుకే నిన్ను చూసి వెళ్దామని వచ్చాను. నాకు ఇప్పుడు ఏమీ వద్దు సుధా.
చాలా సంతోషంగా ఉంది రాజా నువ్వు మా ఇంటికి రావడం. ఇది కలనే అనుకుంటున్నాను, ఎన్నిసార్లు కలలో వచ్చావు నువ్వు నాకు.
ఓ అవునా, అయితే గిల్లనా నిన్ను గట్టిగా?
<laughs> వద్దు రాజా.
ఇంకేంటి విషయాలు? అప్పటి అన్నీ మర్చిపోయాను నేను. ఆ, ఇప్పుడు నువ్వు మంచిగా ఉంటున్నావు కదా, నాకు అదే సంతోషం సుధా. నువ్వు హాస్పిటల్లో లతని కాపాడావు చూడు, నేను వచ్చేసరికి చాలా బాధ్యతగా ఆమెను చూసుకున్నావు. నాకు అప్పటి నుంచి నువ్వు మారావని అనిపిస్తుంది సుధా. ఆ, నువ్వు మారినందుకు మొదటిసారి నేనే సంతోషపడతాను. ఇలాగే ఉండు, మన బంధం ఎప్పటికీ ఉంటుంది, మన స్నేహబంధం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది సుధా. అమ్మ కూడా చాలా సంతోషపడింది, పెళ్లి చేసుకుంది సుధా మంచిగుంది అని చెప్పాను. ఆ, లతకు కూడా ఇలా హెల్ప్ చేసిందని చెప్తే ఇంకా సంతోషపడింది.
అవునా, అత్తయ్యను ఒకసారి చూడాలి రాజా.
అత్తయ్యనా? అదేంటి అలా అంటున్నావు?
సారీ సారీ, ఆంటీ అనబోయి అత్తయ్య అన్నాను రాజా. సారీ, మామూలుగా మా అత్తయ్య పిలిచినట్టుగా అలా అనిపించింది రాజా, ఏమనుకోకు.
సరేలే సుధా, నేను వెళ్ళొస్తాను మరి, మళ్ళోసారి వస్తానులే.
సరే రాజా, మంచిది. మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళాలి.
ఖచ్చితంగా కుదిరితే మళ్ళీ వచ్చినప్పుడు భోజనం చేస్తాను సుధా.
సరే రాజా, నేను చాలా సంతోషపడతాను. <laughs> రోజు రాజా కల్లోకి వచ్చినట్టు అదే అనుకున్నాను నేను. పుసుక్కున రాజా ముంగట కల్లోకి వస్తూ ఉంటావని చెప్పాను. ఏమనుకున్నాడో ఏమో, కానీ ఏమనుకుంటారులే, నా మీద కొంచెమైనా ఇష్టం ఉండకపోతుందా? లోపల ఇష్టం ఉంది కానీ భార్య ఉంది కదా అని చెప్పలేకపోతున్నాడు మనసులో. వచ్చాడు నారాజు ఈ రోజు, నాకు సంతోషమైన క్షణములే ఇవి. వచ్చాడు నారాజు ఈ రోజు.
ఇదేంటి సుధా రివర్స్ వాడుతుంది పాట, ఇంత హ్యాపీగా ఉందేంటో. పొద్దున వెళ్ళేటప్పుడు రెండు మూడు దెబ్బలు కొట్టాను. ఆ ఏడుస్తూ ఒక మూలన కూర్చుందేమో అనుకున్నాను, కానీ ఇదంతా తేడాగా కనిపిస్తుందేంటి? హ్యాపీగా కనిపిస్తుంది, ముఖంలో ఏదో కళ వెలిగిపోతా ఉంది. ఏ
రాజు మళ్ళీ వచ్చాడా?
ఎవడు వచ్చి వెళ్ళాడు? ఆ చెప్పు, ఎందుకంత సంతోషంగా ఉన్నావు? ఎవడాడు వచ్చినోడు?
రాజా వచ్చి వెళ్ళాడంటే వీడికి లేనిపోని అనుమానం వస్తుంది. ఎవరొస్తారు, ఎందుకు వస్తారు అని ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. అదేంటండి, ఎవరొస్తారు మన ఇంటికి? నేనే హ్యాపీగా పాట పాడుతూ ఉన్నానండి ఊరికేనే.
ఊరికే ఎందుకు వాడతావు? వచ్చినోడు ఎవడు చెప్పు. నీకు అంత సంతోషంగా ఉన్నావు అంటే ఏదో ఉంది, తేడా కనిపిస్తుంది, చెప్పేంది.
నిజంగా అండి, ఏం లేదండి, నీతో చెప్తున్నాను, సంతోషంగా పాట పాడుకుంటున్నాను, అంతేనండి, ఇంకా ఏమీ లేదండి, నన్ను నమ్మండి.
నిజంగానే ఏమీ లేదా ఏంటి? ఇది కాళ్ళ మీద పడి ఏడుస్తుంది అంటే ఏమీ లేదేమో మరి. పోనీలే, ఈ రోజుకు వదిలేస్తాను, లేదంటే ఈపు చింతపండు చేసేవాడిని. నిజమే చెప్తున్నావు కదా, నేను తాగిలేను, తాగి ఉన్నానేమో. వీడికి ఎలా చెప్తే అలా ఆ చెవున పట్టించుకుంటాడు, ఏమనలే అనుకుంటున్నావా ఏమి? తోలు తీస్తా.
నిజమే చెప్తున్నానండి, ఎవ్వరు రాలేదండి, మీ తోడు ఎవ్వరు రాలేదు.
సరే పైకి లేస్తావు.
రాజా వచ్చాడని తెలిస్తే నన్ను వీడు నరికి పగులు పెడతాడు, అందుకే చెప్పలేదు. వీడు తాగితే ఒక రకం, తాగకపోతే ఇంకో రకంగా ఉంటాడు. ఎన్ని రోజులు భరించాలో ఏమో, వీడి నరకంలా ఉంది నాకు. నేను చేసుకున్న కర్మ నేనే అనుభవించాలి. దేవుడు నాకే పెట్టింది బాధ, నా బాధ ఇంకొవరికి చెప్పుకోలేనిది. బావా, ఈ ఫైవ్ హండ్రెడ్ తీసుకొని నాకు ఫోన్పే చేయవా?
సరే లత, ఇటివు. చేసిన పో.
ఆ, అదేంటి, నేను ఇచ్చిన ఫైవ్ హండ్రెడ్ ఇక్కడే ఉన్నాయి కదా. ఇదేదో మోసంలాగుంది, నాకేం అవసరం లేదు, ఇక్కడ ఇచ్చే నా ఫైవ్ హండ్రెడ్ నాకు.